ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్న ధ్యానము కొరకే సామెతల గ్రంథము 23వ అధ్యాయము 26వ వచనం చదువుకుందాం. సామెతలు 23:26 చదువుకుందాం. నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా నుండనిమ్ము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదివిన లేఖన భాగం మనం గమనించినట్లయితే దేవుడు ఈ లేఖనములో ఏమని తెలియజేస్తున్నాడు? నా కుమారుడా అని పిలుస్తూ నీ హృదయమును నాకిమ్ము. అవునండి, రక్షణ పొందిన దేవుని పిల్లలుగా మన జీవితములో దేవుడు ఎన్నో ఆశీర్వాదాలు, ఎన్నో ఆధిక్యతలు మనకు అనుగ్రహించాడు. అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు. మనం అడిగినది ఎన్నో విషయాలు దేవుని యొక్క కృపను బట్టి మనం పొందగలుగుతున్నాం. అయితే దేవుడు మన నుండి కోరుతున్నది ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, దేవునికి మన నుండి ఇష్టమైనది ఏమిటి అని మనం గమనించినట్లయితే ఇక్కడ ఈ మాటను మనం గమనించాలి. ఏమంటున్నాడంటే, నీ హృదయము నాకిమ్ము. దేవుడు మన నుండి కోరుచున్నది ఏమిటి? ఏమండి, ఏ విషయాన్ని ఆయన అడుగుతున్నాడు? మనం ఎన్నో అడిగాము దేవుణ్ణి, ఎన్నో అవసరాలు ఆయన నుండి మనం పొందుకున్న మన అక్కర్లు అన్నీ నెరవేర్చబడుతున్నాయి. దేవుని కృప ద్వారా ఎన్నో దీవెనలు మనం పొందుతున్నాం. అయితే ఇక్కడ మన నుండి దేవుడు కోరుచున్నది ఏమిటి? ఆయన నుండి ఎన్నో మనం పొందుకుంటున్నాం కదా. మన నుండి ఆయన ఏం కోరుతున్నాడు? ధనము, ఐశ్వర్యములు అన్నీ కావాలనుకున్న కాదు కదా, ఆయనకు అవసరం లేదు. మరేం కావాలి? ఆయన మన నుండి ఏం కోరుకుంటున్నాడు అంటే, ఇదిగో నా కుమారుడా, నీ హృదయము నాకిమ్ము. దేవుని బిడ్డలారా, దేవుడు నివసించడానికి, దేవుడు పరిపాలించడానికి దేవుడు మన నుండి కోరుతున్న స్థానం ఏంటి, ఆ భాగం ఏమిటంటే హృదయము. ఎందుకంటే హృదయము ఆయన అంటే హృదయములో ఆయన సింహాసనం అనేది వేయబడాలి. ఆ హృదయములోనే మనం ఆయన రాజుగా ప్రతిష్ఠించుకోవాలి. కనుక హృదయ సామ్రాజ్యములో ఆయన అంటే మన హృదయములో నివసించడానికి, మన హృదయములో ఆయన గూర్చినటువంటి ధ్యానము, తలంపులు ఉండుట ఎంతో ఆయనకు ఇష్టం. కాబట్టి మన నుండి ఆయన కోరుతున్నది ధనము, ఐశ్వర్యము ఇవేమీ కాదు. మన నుండి కోరుతున్నది హృదయము. ఎందుకంటే ఆ హృదయము అనే గదిలోనే ఆయన ఉండటానికి ఇష్టపడతాడు. అది ఆయన ఉండే చోటు. మన జీవితములో, మన దేహములో ఆయన నివసించడానికి అనువైన స్థలం ఏది అంటే హృదయం. కాబట్టి ఇప్పుడు ఆయన మన నుండి కోరుతున్నది కూడా ఏంటి? ఆ భాగమే. నా కుమారుడా, నీ హృదయము నాకు. ఎవరి హృదయం? మన హృదయాలు దేవునికి ఇవ్వాలి. ఎందుకంటే ఆ హృదయములో ఆయన నివసించడానికి ఇష్టపడుతున్నాడు. ఆ హృదయ అంటే ఆ స్థలమును ఆయన కోరుతున్నాడు.
ఎందుకంటే హృదయములో ఎన్నో రకములైనటువంటి ఆలోచనలు, అభిప్రాయాలు మరి మన రకరకాల నివసిస్తూ ఉంటాయి. ఏమండి, దేవునికి ఇష్టములు ఎన్నో ఉంటాయని మనం మత్తయి మార్కు సువార్తలో చూస్తున్నాం. ఏమండి, అహము, మత్సరము, ఇంకా రకరకాల అపవిత్రత అన్నీ హృదయము నుండే బయటకు వచ్చాను అన్నాడు కదా. అంటే హృదయములు ఇవన్నీ నిండిపోయి ఉంటున్నప్పుడు దేవునికి చోటు ఎక్కడ ఉంటుంది? కనుక రక్షణ పొంది దేవుని కుటుంబంలో జన్మించి దేవుని యొక్క సంఘములో చేర్చబడి దేవుని బిడ్డగా జీవించే మన జీవితాలలో మన హృదయములో ఏ చెడు అనేది, అపవిత్రత అనేది ఏది నివసించకుండా దేవుని వాక్యమే నివసిస్తూ, దేవుని గూర్చిన సంగతులే ధ్యానిస్తూ, దేవుని నామమును ఘనపరచు రీతిగా ఈ హృదయ స్థానాన్ని దేవునికి ఇవ్వగలిగితే, ఈ హృదయములో ఆయనే నివసించేటట్లుగా ఆ గదిని దేవునికి ఇవ్వగలిగితే అదే దేవుడు మన నుండి కోరుతున్నటువంటిది. అది మనకెంతో ఆనందము, భాగ్యమవుతుంది, దేవునికి మహిమ కలుగుతుంది. అర్థమైందండి? అంటే దేవుని యొద్ద నుండి ఎన్నో మనం పొందుకుంటున్నాం, మనం అడుగుతున్నాం, పొందుకుంటున్నాం, దీవించబడుతున్నాం. మరి దేవునికి మనం ఏమి ఇవ్వాలి అంటే కానుకలు ఇస్తున్నాం కదా అంటాం. కానుక అనేది మనం దీవించబడటానికే, కానీ దేవుడు నివసించడానికి, మనతో ఉండటానికి ఇష్టపడుతున్నటువంటి ఆ భాగము, ఆ స్థలము హృదయం. కనుక హృదయములో ఏ చెడును మనలో రానియకుండా, ఎటువంటి అహం, మత్సరము, కుళ్ళు, అపవిత్రత, కాముకత్వం ఏది మన హృదయంలో నివసించకుండా ఆయన సింహాసనం ఉండేటట్లుగా, ఆయనే మన హృదయంలోనికి వచ్చేటట్లుగా మనం ఆహ్వానించటంలో ఆయనకు మన హృదయాన్ని ఇవ్వాలి. అలాగున మన హృదయాన్ని ఆయనకు ఇవ్వగలిగేటట్లుగా మన జీవితాలను మనం సాధన చేసి సమర్పించుకోగలిగితే అది మనకు ఎంతైనా ఆనందము, ఆశీర్వాదము, దేవునికి మహిమ. కనుక దేవుడు కోరుచున్నదేమిటి? ధనము, ధాన్యములు, భోగములు, ఐశ్వర్యాలు మన నుండి కోరడు కదా. ఆయనకి ఎందుకు అవి కాదు కదా. ఎందుకంటే మీరు కీర్తనలో ఈ మాట చూస్తే 50వ కీర్తన చూడండి, 10వ వచనం, అడవి మృగములన్నీ 1000 కొండల మీది పశువులన్నీ నావే కదా, కొండల్లోని పక్షులను ఎరుగుదును, పొలములోని పశువాదులు నా వశమై ఉన్నవి, లోకములో దాన్ని పరిపూర్ణత నావే. నేను ఆకలిగొను నీతో చెప్పను, వృషభముల మాంసము నేను తిందునా, పొట్టేల రక్తము త్రాగుదునా? అంటే నాకెందుకు ఇవన్నీ ఏమండి అని దేవుడే అడుగుతున్నాడు. చూడండి, లోకమును దాని పరిపూర్ణత నావే. కనుక మనం దేవునికి ఇవ్వాల్సిందేమిటి? దేవునికి అంటే మన నుండి ఏది కోరుచున్నాడు ఆయన? ఆయన కోరుతున్నది మనం ఇవ్వాలి. మనం కోరేది ఎన్నో మనం పొందుకుంటున్న ఆయన నామమును బట్టి ఆయన మనకు అనుగ్రహిస్తున్నాడు, దీవిస్తున్నాడు.
ఈ భూమి మీద మనల్ని ఎంతగానో ఘనపరుస్తున్నాడు ఆయన. మరి దేవుణ్ణి ఘనపరిచేది, దేవుని మహింపరిచేది మన నుండి ఏది అంటే మన హృదయమే ఆయనకి ఇవ్వగలిగితే, ఆ హృదయ గదిలో ఆయన నివసించగలిగితే మన జీవితానికి ధన్యము, ఆనందము, ఆశీర్వాదం, దేవునికి మహిమ. కనుక ఈ సందేశం వింటున్న వారు ఒకసారి ఆలోచించి, నీ హృదయపు గదిని ఖాళీ చేసి దేవునికి ఇవ్వగలిగే స్థితిలోనే ఉంటున్నావా? దేవుడు నీ నుండి కోరుచున్నది, దేవుడు మన నుండి ఆశిస్తున్నది ఏమిటో నువ్వు గ్రహించగలుగుతున్నావా? ఈ మాటలు చాలాసార్లు చదివి ఉంటాం ఈ సామెతల గ్రంథము, నా కుమారుడా నీ హృదయం నాకిమ్మని. కనుక దేవునికి మనం ఇవ్వగలిగేది మన హృదయం అనే గదిని. దాని కొరకు ఆలోచన చేద్దాం, మరి సాధన చేద్దాం, దేవుని సహాయం కోరుకుందాం. దేవుని కృపను బట్టి వేడుకుంటే మన హృదయపు గదిలో ఉన్న ప్రతి విధమైనటువంటి చెడు తొలగిపోయి దేవుని వాక్యం అనుసరిస్తూ దేవుని యొక్క సన్నిధి అనుభవించే రీతిగా ఆయనే మన హృదయం అనే గదిలోనికి వచ్చి నివసించేటట్టుగా దేవుడు అలాగున కృప చూపి నడిపిస్తారు. కనుక ఈ సందేశం వింటున్న వారు ఆలోచించండి, ధ్యానించండి, సాధన చేయండి. తప్పకుండా దేవుడు కోరుకున్న ఆ హృదయపు గదిని దేవునికి ఇవ్వగలిగేటట్లుగా దేవుడే ఆ కృపను మనకు అనుగ్రహిస్తాడు. కనుక ఈ సందేశం ఆలోచించి ధ్యానించి ఒక నూతన తీర్మానంతో ముందుకు సాగుదాం. దేవుడట్టి కృప మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, సర్వాధికారివైన మా ప్రభువ, సర్వశక్తిమంతుడా, ఈ చిన్న సందేశం మా జీవితం నెరవేరేటట్లు అద్భుతం చేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున వేడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మేము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.